మా పార్టీలు ఈ నాయకులకి ఇవ్వండి, ఈ నాయకులకి ఇవ్వండి కూటమి ప్రభుత్వంలో ఇవ్వవా? చెప్పవా?
ఏం పోస్ట్ కావాలో కూడా వాళ్ళే రాసి ఇచ్చేస్తారు ఏంటి?
పోస్ట్ అని కాదు, సీనియర్లు.
బేసిక్గా తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఇదిగో మన దగ్గర ఈ 100 పోస్టులు ఉన్నాయి, ఈ 100 పోస్టులు మేము 70 తీసుకుంటాం, మీరు 20 తీసుకోండి పవన్ కళ్యాణ్ గారు, మీరు 10 తీసుకోండి పురంధేశ్వరి గారు, మీ పేర్లు ఏమైనా చెప్పండి, అవి ఒకసారి మళ్ళీ మనం కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పాల.
హ్మ్. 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 హ్మ్.
70, 20, 10 ఎందుకు మన పోటీంగ్ చేసిన కాన్సెప్ట్ని బేస్ చేసుకున్నప్పుడు
హ్మ్. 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 ఆ లెక్కైనా ఫిక్స్ అయిందా ఇంతకీ?
అదే అనేది. అది కూడా ఇప్పుడు దాన్ని కూడా ఒక టీజర్ వదిలారు, ఫీలర్.
హ్మ్. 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 అది కూడా మీడియానా?
ఆ ఫీలర్కి వచ్చినా అంటే మీ కావాలని చేస్తారు అది.
వాళ్ళ మీడియా వదిలిందా? హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ జ్యోతి ఏం వదిలింది,
60, 60, 25, 15 అనుకో.
మెయిన్ వాళ్ళకేమో 60 రెండో వాళ్ళకి 50, 30, 20 వదిలింది.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
50, 30, 20, 55, 30, 15 ఏదో వదిలింది.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఈనాడు ఏం చేసింది, గెలిచిన ప్రాతిపదిక ఇదే సీట్ల కేటాయింపు ప్రాతిపదికన అంది.
హ్మ్. అవును.
సీట్ల కేటాయింపు ప్రాతిపదికన అయితే 12% పదవులు జనసేనకు వస్తాయి, 6% పదవులే బీజేపీకి వస్తాయి.
హ్మ్. హుహు. బీజేపీకొస్తాయి. హ్మ్.
ఇది వాళ్ళ ప్లానింగ్.
హ్మ్.
ఇప్పుడు వాటిట్లో ఏమవుతుంది లెక్క చూడాల్సింది.
హ్మ్. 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 1/3 కోసం పట్టుబడుతున్నారా జనసేన ఒకవేళ?
నాకు తెలిసి అసలు పవన్ కళ్యాణ్ ఎన్ని ఇస్తే అని తీసుకుంటాడండి, ఎప్పుడైనా అంతే.
ఇప్పుడు కూడానా? హ్మ్.
ఆయనతో అట్లా.